డ్యూడ్స్, మీకు తెలుసా కువైట్లో ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఫ్రీగా ఎక్కడ చేస్తారో? మీకు తెలియకపోతే ఈ వీడియో చివరి వరకు చూడండి, తెలుసుకోండి. చాలామంది కొత్తగా బయట వీసా మీద వచ్చి పనులు దొరక్క ఇబ్బంది పడుతుంటారు. అలా డబ్బులు లేక తిండికి తిండకుండా పస్తులు ఉండాల్సిన అవసరం లేదు. ఇది మా బాబా వాళ్ళ ఫ్యామిలీది. మా బాబా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచిది. ఆకలంటూ ఎవరు వచ్చినా కడుపు నిండా అన్నం పెట్టి పంపుతారు. ప్రతిరోజు నేను మా బాబా ఇక్కడికి వచ్చి భోజనాలు తీసుకొని వెళ్ళి మా వీధిలో పంచుతాం. అలాగే బయట పనిచేసే వాళ్ళకు కూడా పంచుతాం. మీరు ఖచ్చితంగా వెళ్ళండి. ఇది ఎక్కడో కాదు, డయ్యా డస్మా పక్కనే. డయ్యాకి వెళ్ళి అన్న ఇక్కడ భోజనాలు ఎక్కడ పెడతారు అని అడిగితే చాలు, ఎవరైనా చెప్తారు. మీరు భోజనాలు బాగుంటాయా బాగుండవా అని ఆలోచించాల్సిన అవసరం లేదు, సూపర్గా ఉంటాయి. ప్రతిరోజు నాన్ వెజ్ పెడతారు. ఈ అన్న నాకు తెలుసు బాగా, ప్రతిరోజు వస్తాను కాబట్టి చాలా మంచోడు ఈ అన్న. ఈ అన్నే ప్యాకింగ్ చేసి నా కార్లో పెట్టేస్తాడు ప్రతిరోజు. ఏమేమి ఉంటాయని అనుకోవాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు నాన్ వెజ్, చికెన్, మటన్ అన్నీ పెడతారు. కార్లోకి అయితే ఎక్కించుకునేసాను. ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేసాను. మా ఇంట్లో ఇవన్నీ భోజనాలన్నీ ప్యాక్ చేసుకొని ఇవన్నీ మా వీధిలో పంచుతాం. ఇవన్నీ మా వీధిలో పంచుతాం. అందరూ చాలా చాలా మంచిదన్న, చాలా మంచి సర్వీస్ చేస్తున్నావు అని చెప్పి లైక్ కొట్టారు.